స్పందించడం లేదు, కూర్చోమని చెప్పడం లేదు. ఇలాంటి మేము వైఎస్ఆర్ కార్యకర్తలకి ఇలా జరిగితే సామాన్యమైన ప్రజల పరిస్థితి ఏంది సార్? జగనన్ననేమో నవరత్నాలు అని చెప్పి మొత్తం అందరికీ బీదవాళ్ళు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాం, బీదవాళ్లకు ఏ ప్రభుత్వ పథకాలు అందుతేనే మాకు ఆనందం అని చెప్పి అక్కడ చేస్తుంటే కింది స్థాయి సిబ్బంది, మారుమూల ప్రాంతాలలో ఉండే సిబ్బంది ఈ మాలాంటి కార్యకర్తలకు నీరు గారుస్తున్నారు సార్. మా ఈ ఈ మాటతో నా జగనన్న గుడక కొద్దిలా అభిమానం తగ్గుతుంది. దయ ఉంచి మన కలెక్టర్ గారు, జిల్లా పోలా భాస్కర్ కలెక్టర్ గారు, మీ పాదాలకు వందనాలు సార్. మీరు ఒకసారి అర్ధవీడుకు రౌండ్ వేయండి, చెప్పకుండా రాండి. జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు మీరు వచ్చి ఒకసారి సచివాలయం పరిస్థితి చూడండి. ఇక్కడ వాలంటరీ వ్యవస్థ కానీ, సచివాలయం వ్యవస్థ కానీ, ప్రభుత్వం వ్యవస్థ కానీ కరెక్ట్ లేదు. కూర్చో అనరు, మాట్లాడదామనరు, ఏదన్నా అంటే చిరాకు పడతారు. అందుకొరకు దయ ఉంచి మీరు కలెక్టర్ సార్ మీ పాదాలకు వందనము, జాయింట్ కలెక్టర్ సార్ మీ పాదాలకు వందనము. మీ మీరు ఒకసారి చెప్పకుండా అర్ధవీడికి రాండి. వచ్చి ఇక్కడ సచివాలయంలో కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎండి ఆఫీస్ కానీ అన్ని రికార్డ్స్ చెక్ చేయండి మీరు. ఇదే సార్ మా విన్నపం. జగనన్నకు మాట రాకూడదు. జగనన్న పది కాలాల పాటు బాగుండాలి, మళ్ళీ మళ్ళీ గెలవాలి, మా అందరి కోరికలు తీర్చాలి, మేము అతనికి సదా సేవకుడై ఉండాలి. నమస్తే అన్న. షేక్ మునీర్, అర్ధవీడు.